శ్రీ నేరేల రజనీ రాజేశ్వర్ గౌడ్లని గారికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన గ్రామంలో ఏ సమస్య వచ్చినా ఆ పరిష్కరించి అధికారుల దగ్గరికి వెళ్ళి, ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళి నిధులు తీసుకొచ్చి గ్రామాభివృద్ధికి కృషి చేస్తాను. అదేవిధంగా మన గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాను. గ్రామానికి డ్రైనేజ్ సమస్య వచ్చినా, వీధి లైట్లు రాకపోయినా, నీటి సమస్యలున్నా ఏ సమస్యనైనా పరిష్కరించి గ్రామానికి అభివృద్ధి చేస్తాను. గవర్నమెంట్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తాను. ముఖ్యంగా శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం, శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం, శివాలయం నిర్మాణానికి స్థలం ఏర్పాటు చేసి నిర్మాణానికి కృషి చేస్తాను. రైతుల కోసం ఐకేపీ సెంటర్ ఏర్పాటు చేస్తాను. ఏ సమస్య వచ్చినా గ్రామానికి నిరంతరం ముందుండి కృషి చేస్తాను. కాంగ్రెస్ పార్టీ తరఫున కేకే మహేందర్ రెడ్డి సహాయం తీసుకొని మన గ్రామానికి ఏ సమస్య వచ్చినా ముందుండి పోరాడుతాను. హై స్కూల్లో ఇప్పటి వరకు 8th class వరకే ఉన్నది. దాన్ని మేము 10th class వరకు పోరాడి 10th class వరకు కూడా అభివృద్ధి చేస్తాం. గ్రామంలో గవర్నమెంట్ హాస్పిటల్ లేదు, దానికోసం కూడా మేము ఏర్పాటు చేసి కట్టిస్తాం. అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి అన్ని పనులు మేము చేయగలుగుతాం. మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను.